Hello friends, welcome back to our channel. Mahindra Bolero Neo ఇండియాలో budget friendly 7 seater layout car. Working కండిషన్లో కూడా మంచి రేటింగ్ ఉన్న ఎస్యూవీ మోడల్స్లో ఒకటి. ఇది మధ్యతరగతి కుటుంబాలకు అనువైన ఆప్షన్గా ఉంటుంది. మహీంద్రా సంస్థ ఈ బొలెరో నియోను నాలుగు వేరియంట్లలో N4, N8, N10, N10 optional ఐదు రంగు ఎంపికలలో అందుబాటులో ఉంచింది. 2025 బొలెరో నియో ఎక్స్ షోరూమ్ ధర 9.95 లక్షల నుంచి 12.15 లక్షల వరకు ఉంటుంది. హైదరాబాద్లో దీని బేస్ వేరియంట్ ఆన్ రోడ్ ధర సుమారు 12.04 లక్షలు. ఇందులో ఆర్టీఓ, ఇన్సూరెన్స్ వంటి అన్ని ఛార్జీలు కలిసి ఉంటాయి. అయితే ఎంచుకున్న వేరియంట్, డీలర్షిప్ను బట్టి ధరల్లో మార్పు ఉండొచ్చు. హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో దీన్ని 1 లక్ష డౌన్ పేమెంట్ చేసి మహీంద్రా బొలెరో నియోను కొనుగోలు చేసే పరిస్థితి లేదు. కనీసం 2 లక్షలు లేనిదే ఫైనాన్స్ కంపెనీలు లోన్ ఆఫర్ చేయడం లేదు. కొన్ని చోట్ల ₹1 లక్ష చెల్లిస్తే మిగతా అమౌంట్ లోన్గా ఇచ్చేందుకు అంగీకరిస్తున్నాయి. ₹1 లక్ష చెల్లిస్తే 10.44 లక్షల రుణం తీసుకోవాలి. బ్యాంకు 9.8% వడ్డీ రేటుతో 5 సంవత్సరాలకు రుణం ఇస్తుందని అనుకుందాం. అప్పుడు మీ నెలవారీ ఈఎంఐ సుమారు 22,000. ఈ కాలంలో మొత్తం వడ్డీ సుమారు 2.50 లక్షలు చెల్లించాలి. అయితే ఫైనాన్స్ ప్లాన్ మీ క్రెడిట్ స్కోర్, బ్యాంక్ విధానంపై ఆధారపడి ఉంటుంది. మంచి సిబిల్ స్కోర్ ఉంటే మీకు తక్కువ వడ్డీ లేదా 100% రుణం సౌకర్యం లభించవచ్చు. మీ సిబిల్ స్కోర్ మెరుగైనది అయితే బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు తక్కువ వడ్డీ రేటుతో రుణాలను అందిస్తాయి. కొన్ని సందర్భాల్లో 100% ఫైనాన్స్ సౌకర్యం కూడా కల్పిస్తాయి. దీనివల్ల డౌన్ పేమెంట్, రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఛార్జీలకు మాత్రమే పరిమితం అవుతుంది. 2.5 లక్షలు చెల్లిస్తే మాత్రం ₹9,53,547 లోన్ లభిస్తుంది. 10% వడ్డీకి 7 సంవత్సరాలకు తీసుకుంటే నెలకు ₹15,830 ఈఎంఐ చెల్లించాలి. అదే ఆరేళ్లకు ₹17,665 చెల్లించాలి. ఐదేళ్లకు తీసుకుంటే ₹20,260 నెల కిస్తీ చెల్లించాల్సి ఉంటుంది. మహీంద్రా బొలెరో నియోలో 1.5 litre diesel engine ఉంటుంది. ఇది 100 BHP power, 260 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజన్తో 5 speed manual gear box లభిస్తుంది. కంపెనీ ఈ ఎస్యూవీ సుమారు 17 కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోందని చెబుతోంది. ఇది ఈ సెగ్మెంట్లో మంచి సంఖ్య. అలాగే దీన్ని నమ్మకమైన ఫ్యామిలీ కారుగా చెబుతారు. మీరు తక్కువ బడ్జెట్తో పటిష్టమైన, మన్నికైన 7 సీటర్ ఎస్యూవీని వెతుకుతున్నట్లయితే, అది అన్ని రకాల రోడ్లలో అద్భుతమైన పనితీరును కనబరుస్తోంది. దాని నిర్వహణ ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. అప్పుడు మహీంద్రా బొలెరో నియో మీకు మంచి ఆప్షన్గా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.